శ్రీమద్భాగవతం శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తృతీయ స్కంధము మూడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ విదురా, హిరణ్యాక్షుడికి ఆదివరాహస్వామికి యుద్ధం భయంకరంగా జరుగుతోంది. హిరణ్యాక్షుడు రకరకాల మాయలను చూపిస్తూ ఉన్నాడు. అయితే ఆ మాయలు చూసి ప్రజలందరూ భయభ్రాంతులవుతూ ఉన్నారు. ఇక ప్రళయం సంభవిస్తుందేమో అని భయపడుతూ ఉన్నారు. ప్రచండ వాయువులు అన్ని దిక్కుల నుండి భయంకరంగా వీస్తున్నాయి హిరణ్యాక్షుడి మాయల వలన. గాలి, దుమారము, అంధకారము అంతటా వ్యాపించింది. రాళ్ల వర్షం పడుతోంది. ఆకాశము నుండి రక్త మాంసాలు, మలమూత్రాదులు వర్షిస్తున్నాయి. పర్వతాలు కూడా ఆయుధాలను ప్రయోగిస్తూ ఉన్నాయి. భూత ప్రేత పిశాచాదులన్నీ కూడా నగ్నంగా వచ్చి అందరి మీద పడుతూ ఉన్నాయి. విదురా, భయంకరమైనటువంటి క్రూరమైనటువంటి మాటలు పెద్ద పెద్ద కేకలతో వినిపిస్తూ ఉన్నాయి అన్ని దిక్కుల నుండి.
ఇన్ని రకాల మాయలను చేస్తూ ఉన్నటువంటి ఆ హిరణ్యాక్షుడిని ఇక అంతమొందించాలి అని ఆదివరాహస్వామి సుదర్శనాస్త్రం భగవాన్ పాయుంక్తదయితం త్రిపాత్ తన సుదర్శనాస్త్రాన్ని పరమాత్మ ప్రయోగించాడు. ఈ ఇద్దరి మధ్యలో జరుగుతూ ఉండేటటువంటి ఈ భయంకర యుద్ధాన్ని హిరణ్యాక్షుడి తల్లి దితి చూస్తూ ఉంది. ఆ దితి గుండెల్లో దడ మొదలైంది. ఎందుకంటే భగవానుడే అవతరించి వీనిని చంపుతాడు అని తన భర్త కశ్యపుడు చెప్పినటువంటి మాటలు దితికి జ్ఞాపకం వస్తూ ఉన్నాయి. గుండెల్లో దడ మొదలైంది. ఇక భగవానుడు తన చక్రాయుధాన్ని ఆ హిరణ్యాక్షుడి మీద ప్రయోగించి హిరణ్యాక్షుడు చేస్తూ ఉండేటటువంటి మాయలన్నింటినీ కూడా అంతమొందించాడు. అప్పుడు హిరణ్యాక్షుడు భగవానుని పైకి దూకి తన రెండు చేతులతో పరమాత్మను గట్టిగా అదిమిపట్టి నొక్కిపట్టి బంధించాడు. కానీ భగవానుడు అముం దదృశే అవస్థితం బహిః, ఆ హిరణ్యాక్షుడు తన రెండు చేతులతో పరమాత్మను బంధిస్తే ఆ హిరణ్యాక్షుడికి భగవానుడు ఆ రెండు చేతుల మధ్యలోనే కాక అంతటా కనిపిస్తూ ఉన్నాడు పరమాత్మ హిరణ్యాక్షుడికి. ఇంకా అప్పుడు పిడికిళ్లతో హిరణ్యాక్షుడు భగవానుడిని గుద్దుతూ ఉన్నాడు. అప్పుడు భగవానుడు ఆ హిరణ్యాక్షుడి కణత పైన గట్టిగా కొట్టాడు. అంతే, ఆ దెబ్బతో హిరణ్యాక్షుడు నేల మీద పడ్డాడు. ఒళ్ళంతా తిరుగుతోంది హిరణ్యాక్షుడికి. కనుగుడ్లు బయటికొచ్చాయి, కాళ్ళు చేతులు విరిగిపడ్డాయి. హిరణ్యాక్షుడి జుట్టంతా చెల్లాచెదరై గాలికి మహావృక్షము క్రింద పడ్డట్టుగా ఆ హిరణ్యాక్షుడు కూడా క్రింద పడి మరణించాడు. ఎట్లా ఉన్నాడు హిరణ్యాక్షుడు? మరణించినటువంటి ఆ హిరణ్యాక్షుడు భయంకరమైనటువంటి కోరలతో పెదవిని కొరుకుతూ ఉన్నాడు. చనిపోయినటువంటి హిరణ్యాక్షుడి స్వరూపం అట్లా ఉంది. అప్పుడు బ్రహ్మాదులంతా వచ్చారు. వచ్చి అహో ఇమాం కోను లభేత సంస్థితం, ఆహా, ఇంతటి గొప్ప మరణం ఎవరికి కలుగుతుంది అని బ్రహ్మాదులందరూ అనుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.